నమస్తే, మీ పేరండి?
వెంకటరాజు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
చాలా బాగుంది.
మీరు ఏ పథకాల ద్వారా లబ్ధి పొందారండి?
మేము అమ్మఒడి, తర్వాత చేయూత, ఇంటి పట్టా మాకు అన్నీ వచ్చాయి. ఏ పరిపాలనలోనూ రాలేదు ఈ పథకం. ఇన్ని పథకాలు పొందాం. మళ్ళీ ఆయనే సీఎం అవ్వాలని అనుకుంటున్నాను.
అన్ని పథకాలు అండి మీరు సాటిస్ఫై?
అన్ని పథకాలు అందే. నాకు పెన్షన్ కూడా వచ్చింది. నాకు టీడీపీ ప్రభుత్వంలో పెన్షన్ రాలేదు. ఈ ప్రభుత్వంలో ఆయన ఎక్కిన సంవత్సరంకి ముందే నాకు పెన్షన్ అందింది. అంతకుముందు నా మీద డబ్బులు పడే, ఆ డబ్బులు పట్టలేదు. ఇప్పుడు పెన్షన్ అందింది 3000 రూపాయలు. అలా ఇంటికి వచ్చి పొద్దుటే తెల్లవారుజామున 5 గంటలకు తలుపు కొట్టేస్తుంది ఆవిడ. వాలంటరీ చాలా బాగుంది. వాలంటరీ ఇంటి దగ్గరికి వాలంటీర్ని పెట్టడం వల్ల చాలా బాగుంది. ఎందుకంటే మేము అంతకు ముందు వేరు వేరు చోటకి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి అది తీసుకోవడం ఇది తీసుకోవడం, ఒక సర్టిఫికెట్ ఏంటి క్యాస్ట్ అని ఇన్కమ్ అని ఏది కావాలన్నా బయట అధికారుల దగ్గరికి వెళ్ళే వాళ్ళం. అలాంటిది మా ఇంటి దగ్గరికి వచ్చి ఆవిడ చేస్తుంది. చాలా బాగుంది జగన్ పరిపాలన.
కాకినాడ నుంచి ఎంపీ కింద సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన 3 సార్లు ఓడిపోయారు, మరి ఈసారి అయినా నెగ్గుతారంటారా?
ఈసారి నెగ్గాలని మేము కోరుతున్నాం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు తేలి సత్యనారాయణమ్మ.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉంది. ఎలా ఉంది? ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు ఇచ్చారు. కొంతమంది కట్టుకుంటున్నారు, కొంతమందికి ఇంకా కట్టుకోలేదు. అది మళ్ళా ప్రభుత్వం మారిందో మారిందో దేవుడి దయది. మేము మటు జగన్కే ఓటేస్తాం, ఎందుకంటే మాకు స్థలం ఇచ్చాడు. ఏమా తర్వాత ఇంకోటి, అది మళ్ళా పరిపాలన వచ్చేటప్పుడు కొంచెం ఏదో నిలబెడితే బాగుంటది. కానీ అలా వదిలేశారనుకో, మా మళ్ళా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారో మాకు కొంచెం బెంగగా ఉంది.
నమస్తే అండి, మీ పేరు?
అప్పలకొండ అండి, మారాడు అప్పలకొండ.
జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉందండి?
బాగుందండి, బాగానే ఉందండి.
బాగుందండి.
టైలరింగ్ డబ్బులు కూడా మాకు అనుకూలంగా ఇస్తున్నారండి. ఇంతకుముందు ప్రభుత్వంలో రాలేదండి, ఈ ప్రభుత్వంలో మాత్రం ఇచ్చారండి.
ఇప్పటి వరకు ఏ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందారు?
ప్రతి ఇల్లు స్థలాల్లో మొత్తం అన్నీ కూడా వచ్చాయండి.
వచ్చింది, ఇల్లు స్థలం వచ్చింది, పెన్షన్ వచ్చింది, ఆసరా అన్నీ వచ్చాయండి.
అవునండి, వచ్చాయండి.
కాకినాడ నుంచి సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదా ఎంపీ కింద, ఆయన గెలుస్తారంటారు ఈసారి?
ఈసారి రావాలనుకుంటున్నానండి. మరి
అంటే 3 సార్లు ఓడిపోయారు కదా, మరి ఈసారి ఎందుకు వస్తారు అనే ఒక
వస్తారండి ఈసారి, జగన్ వాళ్ళు వస్తారండి, ఈసారి కంపల్సరీగా వస్తారండి.
ఓవరాల్ గా పరిపాలన బాగుందంటారా?
బాగానే ఉందండి.
వాలంటీర్ వ్యవస్థ మీద మీ అభిప్రాయం?
బాగానే చేస్తున్నారండి, ఇంటికి వచ్చి మొత్తం అన్నీ చేస్తున్నారండి.
చేస్తున్నారండి.
ప్రతిదీ కూడా బాగానే ఉందండి జగన్ ప్రభుత్వం.
అంటే ఇది వరకు అంటే కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగారు, ఇప్పుడు ఇక్కడ పెట్టడం వల్ల మీకు ఈజీగా ఉందా లేకపోతే ఏమన్నా?
వారంటీ ద్వారా ఈజీగానే ఉందండి, ఈజీగానే ఉందండి.
బాగుందండి.
బాగుందండి, చాలా బాగుంది.
మీ ఓటు ఎవరికేస్తారండి సరే?
మేము ఓటు వేసేదంటే ప్రస్తుతానికి సస్పెన్స్లో ఉందండి. కాకపోతే ఈ పరిపాలన బాగుంది కాబట్టి జగన్ అలా అనుకుంటున్నాను.
మీ
నమస్తే అండి, మీ పేరు?
లంకే కనక.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉంది.
అంటే సంక్షేమ పథకాలు ఏమన్నా అందుతున్నాయండి మీకు?
పాప అమ్మఒడి పడుతుంది, ఆటో డబ్బులు పడుతుంది.
అండి?
పాపకి అమ్మఒడి పడుతుంది, నాకేమో ఆటో డబ్బులు పడుతుంది.
ఇల్లు కట్ట వచ్చిందండి మీకు?
ఇల్లు వచ్చింది కానీ మాకు ఇంకా సంవత్సరం పడుతుంది. పట్టా వచ్చింది.
ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, అతను ఈసారి నెగ్గుతారంటారా?
ఆయన మనకు పెద్ద ఐడియా లేదండి మనకి.
ఒకవేళ మళ్ళా జగన్ గారు వస్తే ఏం కావాలని కోరుకుంటున్నారు సంక్షేమ పథకాలు?
ఏముందండి ఇంకా ఇదే, ఇంకా మాకు కావాల్సింది ఏమున్నాయి, ఇంకా పిల్లల చదువు వస్తుంది, మా బతుకు అంతే.
అంటే కాకినాడకి ఎలాంటి అభివృద్ధి కావాలనుకుంటున్నారు మీరు?
ప్రస్తుతం బాగానే ఉంది ఇప్పుడు కాకినాడ, ఆయన బాగానే ఉంది.
అంటే మీరు కాకినాడలో నివసిస్తున్నారు కదా, మీరు ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు?
ప్రాబ్లం అంటే ఏమిటి, పని చేసుకోవడం, ఇంట్లో గడుపుకోవడం. ఆ దేవ దేవాల జగన్ అన్నదయ వల్ల ఇల్లు వచ్చేస్తే మాత్రం నెలకి 6,000 ఇంటి అద్దె అట్లా పోతుంది అది.
అంటే కట్టెత్తే బాగుందండి.
అది మాకు అన్ని ప్లస్ పాయింట్లు. ఇంకా
అదే మీరు ఈసారి ఎవరికి ఓటేసి నెగ్గిందాం అనుకుంటున్నారు?
ఆయన కదా బాబు, మా ఇంట్లో 7 రోడ్లు ఉన్నాయి, ఆయనకే వేస్తాం కదా. ఆయన సొమ్ము ఎంత సొమ్ము తిన్నప్పుడు ఆయన గెలిచిపోతే మళ్ళీ మళ్ళీ చంద్రబాబు వచ్చారు మళ్ళీ ముందుకు రావాలి కదా మళ్ళీ. ఇప్పుడు ఆ లైన్ వెళ్తుంది, వాళ్ళ లైన్ ఆ లైన్ వెళ్ళిపోలేదు కదా. మళ్ళీ ఆయన వచ్చారు, మళ్ళీ అన్ని రద్దు చేయడం, అవన్నీ తీసేయడం, అవి మాకు బాధ కదా ఇవన్నీ.
Thank you.
Please subscribe dot news.